ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 14-1-2024. అవ్యక్త బాప్దాదా గారి మహావాక్యాలు. వ్యర్థము మరియు నెగిటివ్లను తొలగించుకొని అవార్డు తీసుకునేందుకు యోగ్యులుగా అవ్వండి. ఈరోజు బాప్దాదా పరమాత్మ ప్రేమకు పాత్రులైన వారిని చూస్తున్నారు. పరమాత్మ ప్రేమ అనేక జన్మల దుఃఖాన్ని ఒక్క క్షణములో సమాప్తము చేస్తుంది. ఇది సర్వశక్తి సంపన్నమైనది. పరమాత్మ ప్రేమ నిర్బలులను శక్తిశాలిగా తయారు చేస్తుంది. ఈరోజు బాప్దాదా తమ ప్రతి ఒక్క బిడ్డకు పరమాత్మ ప్రేమ ఊయలలో ఊగే అవినాశి రత్నభవ అనే వరదానాన్ని ఇస్తున్నారు. ఈ ప్రేమ ఊయల నుండి మనస్సు అనే పాదాన్ని ఎప్పుడూ క్రింద పెట్టవద్దు. నిరంతరము పరమాత్మ ప్రేమలో లవలీనమై ఉండండి. లవలీన ఆత్మల సర్వశక్తుల ముందు మాయ కన్నెత్తి కూడా చూడలేదు. మీ మూడవ నేత్రము జ్వాలాముఖి నేత్రము మాయను శక్తిహీనముగా చేస్తుంది. ఇప్పుడు మాయా రాజ్యము అంతము కానున్నది. మీరు మాయను చూసి గాబరా పడవద్దు. మీ సర్వశక్తుల ఆధారముగా మాయకు వీడ్కోలు ఇవ్వండి. ఎప్పుడు మాయ మీ వద్దకు వచ్చే అవకాశాన్ని ఇవ్వకండి. దానికి వీడ్కోలును ఇవ్వండి. మీరు బలహీనముగా అయినప్పుడే మాయను ఆహ్వానిస్తారు. నిజానికి ఇప్పుడు మాయలో ఎటువంటి శక్తి లేదు. మాయ కంటే మీరే శక్తిశాలీలు. మీరు ఎప్పుడూ మాయను ఆహ్వానించొద్దు. మీరు బలహీనులుగా అయితేనే మాయ మీ వద్దకు వస్తుంది. నేను మాస్టర్ సర్వశక్తివంతుడను అన్న మీ టైటిల్ను గుర్తుంచుకోండి. మనస్సులో కానీ, మాటలలో కానీ, సంబంధ సంపర్కములలో కానీ ఏ రకమైన బలహీనత కూడా రాకూడదు. ఒకవేళ బలహీనత వస్తే మాయను ఆహ్వానము చేసినట్లే. మీ ఆహ్వానపు వైబ్రేషన్లు మాయకు చాలా త్వరగా చేరుకుంటాయి. గోల్డెన్ జూబ్లీని ఆచరించటము అనగా గోల్డెన్ స్థితి అనే చున్నీని వేసుకోవటము. గోల్డెన్ స్థితిని తయారు చేసే ఈ ఉత్సవాన్ని జరుపుకోండి. ఉత్సవాన్ని జరుపుకోవటంతో పాటు సదా ఉత్సాహములో కూడా ఉండాలి.
మీరు ఉత్సాహములో ఉంటూ ఇతరులను కూడా ఉత్సాహములోనికి తీసుకొని రావటమే బ్రాహ్మణులైన మీ వృత్తి. అందరికీ ఉత్సాహభరితమైన కథను వినిపించాలి. ఏడుస్తూ ఉన్న వారిని కూడా ఉత్సాహముతో నాట్యము చేయించాలి. మనస్సు ఉత్సాహముగా ఉన్నప్పుడు పాదాలు నాట్యము చేయటం మొదలు పెడతాయి. బ్రాహ్మణ ఆత్మ అనగా ఉత్సాహములో ఉండేవారు మరియు ఇతరులకు ఉత్సాహాన్ని కలిగించేవారు. బాప్దాదా పిల్లలందరిపై ఇటువంటి శుభమైన ఆశను ఉంచుకున్నారు. గతం గతః. ఈ సంవత్సరము నెగిటివ్ మరియు వ్యర్థ దృష్టికోణాన్ని సమాప్తము చేయండి. అందరికీ స్నేహాన్ని ఇవ్వండి, శక్తిని ఇవ్వండి. నెగిటివ్ను మరియు వ్యర్థాన్ని పరివర్తన చేసి మనస్సులో ఇముడ్చుకోండి. ఈ రెండు విషయాలను ఎవరైతే అవాయిడ్ చేస్తారో వారికి బాప్దాదా ద్వారా అతిపెద్ద అవార్డు లభిస్తుంది. మీరు ఎల్లప్పుడూ సంకల్పములో దృఢముగా ఉండాలి. ఎప్పుడూ మీ సంకల్పరూపీ పాదము కదలకూడదు. సంకల్పరూపీ పాదము అచలముగా ఉన్నట్లయితే బాప్దాదా ద్వారా మీకు అదనపు సహాయపు అనుభూతి కలుగుతుంది. బాబా సహాయాన్ని తీసుకునేందుకు శక్తి కావాలి. ఒకే బలము, ఒకే నమ్మకము. ఏమి జరిగినా నేను తయారు కావాల్సిందే అనే సంకల్పాన్ని దృఢంగా ఉంచుకోండి. మీరు ఎప్పుడూ నాలో వ్యర్థ సంకల్పాలు ఎక్కువవుతున్నాయి అని ఆలోచించకండి. ఇది వ్యర్థము సమాప్తమయ్యే సమయము. సమాప్తమయ్యే ముందు వాటి ప్రభావము ఎక్కువగా ఉంటుంది. మీరు ఎప్పుడూ గాబరా పడకండి. మీరు త్రికాలదర్శులు, నిర్భయులుగా ఉండండి. ఎవరు ఎలాంటి వారైనా కానీ మీరు మనస్ఫూర్తిగా స్నేహాన్ని ఇవ్వండి, శుభభావనను ఇవ్వండి, దయను చూపించండి. నిర్మాణులుగా అయ్యి ఇతరులను ముందు ఉంచి ఉన్నతిలోనికి తీసుకొని పొండి. దీనినే కారణరూపీ నెగిటివ్ను సమాధానరూపీ పాజిటివ్గా తయారు చేయటం. నలువైపులా ఉన్న పరమాత్మ ప్రేమ అనే సుఖమయ ఆనందమయ ఊయలలో ఊగే లక్కీ మరియు లవ్లీ ఆత్మలకు సదా దృఢ సంకల్పము ద్వారా సమాధాన స్వరూపులైన శ్రేష్ఠ ఆత్మలకు సదా పరమాత్మ ఇచ్చే అవార్డును తీసుకునేందుకు పాత్రులైన హీరో పాత్రధారి ఆత్మలకు సదా బాప్దాదా యొక్క పాలనకు రిటర్నును ఇచ్చే బాబా హృదయ సింహాసనాధికారి ఆత్మలకు బాప్దాదాల పదమాగుణాలుగా కోటాను కోట్ల కంటే కూడా ఎక్కువగా ప్రియ స్మృతులు మరియు నమస్తే. వరదానము: పవిత్రత రాయల్టీ ద్వారా శ్రేష్ఠ జీవితపు ప్రకాశాన్ని చూపించే విశేషత సంపన్న భవ. బ్రాహ్మణ జీవితపు విశేషతయే పవిత్రత రాయల్టీ. రాయల్ కులానికి చెందిన వారి ముఖము మరియు నడవడిక రాయల్గా ఉంటాయి. ఎప్పుడైతే మీ సంకల్పములో అపవిత్రత యొక్క అంశము ఉండదో అప్పుడే పవిత్రత యొక్క ప్రకాశము ముఖము ద్వారా కనిపిస్తుంది. పవిత్రత అనగా కేవలము బ్రహ్మచర్య వ్రతమే కాదు, ఎటువంటి వికారము కూడా అనగా అశుద్ధి యొక్క ప్రభావము కూడా ఉండరాదు. అప్పుడే విశేషత సంపన్న బ్రాహ్మణాత్మలు అని అంటారు. స్లోగన్: ఎవరైతే స్వదర్శనమును చేస్తారో వారే సదా ప్రసన్న చిత్తులుగా సర్వప్రాప్తులకు అధికారిగా ఉంటారు. అవ్యక్త సైలెన్స్ ద్వారా డబుల్ లైట్ ఫరిస్తా స్థితిని అనుభవం చేయండి. సాకార రూపంలో ఎలా అయితే ఒక డ్రస్సును మార్చుకొని మరొక డ్రస్సును వేసుకుంటారో అలాగే సాకార స్వరూపపు స్మృతిని వదిలి ఆకారి ఫరిస్తా స్వరూపులుగా కండి. ఫరిస్తా తనపు డ్రస్సును క్షణములో ధరించండి. ఈ అభ్యాసము బహుకాలముదిగా ఉండాలి. అప్పుడు అంతిమ సమయములో పాస్ కాగలరు. ఓం శాంతి.